శుభోదయం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసర వర్ణని నిత్యం పద్మాలయాం దేవి సమాం పాతు సరస్వతి. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన వసంత పంచమి గురించి తెలియజేసుకుందామండి. వసంత పంచమి అనగానే మనకి ఇది మాఘశుద్ధ పంచమి నాడు వస్తుంది, అంటే ఈ రోజున అన్నమాట. వసంత పంచమినే శ్రీ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే మదన పంచమి అని కూడా దీన్ని అంటూ ఉంటారు. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈ రోజున సరస్వతీదేవికి పూజ చేయాలి. రతి మన్మధులను పూజించి మహోత్సవం చేయాలి, దానాలు చేయాలి. దీనివల్ల మాధవుడు అంటే వసంతుడు సంతోషిస్తాడని చెప్పి, తత నిర్ణయామృత కారకుడు అవుతాడని చెప్పి, మనం ఏ కోరికలు కోరుకున్నా సరే సిద్ధింపజేస్తాడని చెప్పి ఒక ప్రతీతి ఉంది. అందువల్ల దీన్ని వసంతోత్సవం అని కూడా అంటూ ఉంటారు. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అంటే ఈనాడు విష్ణువును పూజించాలి తప్పనిసరిగా. చైత్రశుద్ధ పంచమి నాడు వలెనే బ్రాహ్మణులకు సంతర్పణలు చేయాలి అని వ్రత చూడామణి అనే గ్రంథంలో పేర్కొనబడింది. అసలు ఈ వసంత పంచమి విశిష్టత గురించి కొంచెం తెలియజేసుకుందాం. సరస్వతీదేవిని మాఘ పంచమి నాడు శ్రీ పంచమి పేరిట ఆరాధించడం ఆనవాయితీగా వస్తుంది. మరి సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడాలు లేకుండా పుస్తకాలు, కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున మరి ఆరాధిస్తారు. సంగీత, నృత్య, సాహిత్యాలకు కూడా ఈ దేవే మూలం కనుక ఈ తల్లిని నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తారండి. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మవైవర్తన పురాణం చెప్తుంది. శ్రీ పంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను నారదునకు శ్రీరామ నా శ్రీమన్నారాయణుడు వివరించినట్లు కూడా దేవి భాగవతం చెప్తుంది మనకి.
మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని స్వాగత చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారు. మరి ఋతురాజు వసంతుడు కనుక వసంతుని ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయటం కూడా శ్రీ పంచమి నాడే మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. వీరి ముగ్గురిని పూజించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు పెంపొందుతాయి, ప్రేమాభిమానాలు అంకురిస్తాయి, దానివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడతాయని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాశులు అవుతారండి. మరి సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది, అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. ఈ రోజున సరస్వతీదేవి ఆలయాల్లో ఉన్నటువంటి మనకి చాలా ఉన్నాయి. తెలంగాణలో కూడా చాలా దేవాలయాలు ఉన్నాయి సరస్వతీదేవి అమ్మకు సంబంధించి. ఆ దేవాలయాలకు వెళ్ళి, బాసర లాంటి చోట్లకు వెళ్ళి సరస్వతీదేవి దేవాలయాల ముందు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ రోజున లక్షలాది మంది భక్తులు వెళ్ళి చిన్నపిల్లలకు ఈ రోజున అంతకన్నా గొప్ప గొప్ప ఈ పరమ పవిత్రమైన రోజు ఈ రోజున అవుతుంది. అట్లాగే మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తుంటారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాట సరస్వతీదేవికి ప్రత్యేకమైనటువంటి ఆరాధనా విశేషాలు, పూజలు చేస్తూ ఉంటారండి. పంచమి నాడు మరి సప్తమి తిథుల్లో కానీ సరస్వతి జన్మ నక్షత్రం రోజున కానీ పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా మనకు లభిస్తూ ఉంటాయన్నమాట. అందుకనే చంద్రికా చంద్రవదన తీవ్రా మహాభద్ర మహాబల భోగదా భారతీ భామ గోవింద గోమతి శివ అని చెప్పి ప్రతిరోజు కానీ పంచమి నాడు కానీ సప్తమి తిథుల్లో కానీ మరి సరస్వతీదేవిని పూజిస్తే చాలా మంచిది. అహింసకు అధినాయిక సరస్వతీదేవి. సరహ అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణం పుంజాన్ని వెదజల్లే దేవత సరస్వతీదేవి. ఈ అహింసామూర్తి తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాలు అవసరం ఏముంటుంది చెప్పండి.
కనుక ఈ తల్లిని తెల్లని పువ్వులతోనూ శ్వేత వస్త్రాలతోనూ శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని అలాగే నేతితో కూడినటువంటి వంటకాలను, నారికేళము, అరటిపళ్లను, చెరకును నైవేద్యంగా నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపులలో అపార విజ్ఞాన రాశిని పొందవచ్చు మనం. వాగేశ్వరి మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణా సరస్వతి, పరాశ సరస్వతి, బాలా సరస్వతి, ఇలా అనేక నామాలు ఉన్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించేవారు ఈ తల్లిని ఎక్కువగా ఆవిడకి ప్రేమ పాత్రలు అవుతూ ఉంటారు. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళల సర్వావస్థల యందు నాతోనే ఉండవు తల్లి అని ప్రార్థిస్తారు. వ్యాస వాల్మీకాదులు కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయటం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగిందంటారు. మరి పూర్వం అశ్వలయనుడు ఆదిశంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించి ఉన్నారు. మరి మరి నిజంగా ఈ సరస్వతీదేవి రోజున, ఈ రోజున వసంత పంచమి రోజున మనం ఒక్కసారి సరస్వతీదేవిని, జ్ఞాన సరస్వతీదేవిని మనం స్మరించుకుందాం. చిన్నపిల్లలు ఉంటే గనక బారసాలలు చేస్తారు, వాళ్ళకి అక్షరాభ్యాసం అవన్నీ చేస్తారు. చాలా సరస్వతీ దేవాలయాలు, వివిధ సరస్వతీ దేవాలయాలకు వెళ్తారు. భారతదేశం యావత్తు ఈ రోజున సరస్వతి ఆరాధనతో నిండిపోయి ఉంటుందండి. మరి వీలుంటే ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే సరస్వతీదేవికి చక్కగా పూలు అలంకరించి చక్కగా పూజ చేయండి. దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకోండి, లేక అమ్మను మనసులో ధ్యానించండి. ముఖ్యంగా వయసుతో సంబంధం లేదు, పిల్లలందరినీ ఈ రోజున సరస్వతీదేవి దర్శనం చేయిస్తే చాలా మంచిది. ఈ రోజున అందరికీ కూడా సరస్వతీదేవి దర్శనం కావాలని, ఆమెను స్ఫురణకు తెచ్చుకుంటారని, మీ అందరికీ జ్ఞాన సరస్వతీదేవి ఆశీస్సులు ఉంటాయని చెప్పి, జ్ఞానంతో పరఢవిల్లుతారని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Naarumanchi.